ఈ దినము సాయంత్రం సమయము రాజశ్రీ ఎస్పీ కడప వారి ఆదేశాల మేరకు డిఎస్పి ప్రొద్దుటూరు వారి రాబడినటువంటి ప్రొద్దుటూరు డిఎస్పి ప్రొద్దుటూరు వారికి రాబడినటువంటి ఖచ్చితమైన సమాచారం మేరకు వన్ టౌన్ పరిధిలో నేను, మా సిబ్బంది ఎస్ఐలు Sanjeev Reddy power house road back side Guruvayya తోట దగ్గర ఆపోజిట్ చెంగమాంబ కళ్యాణ మండపంకి ఎదురుగా ఉన్న ఒక రూములలో అక్రమంగా మద్యం నిల్వ ఉంచినారని రాబడిన సమాచారం మేరకు సిబ్బందితో వెళ్ళి తనిఖీ చేయగా అక్కడ మేము ఎనిమిది వందల పదహారు సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్స్, తర్వాత రెండు లీటర్ల బాటిల్ ఒక పది, తర్వాత seventy two bottles five hundred M L tin బీర్లను అక్రమంగా నిల్వ ఉంచినట్లు కనుగొనడమైంది. అవి ఎవరివి ఏమిటని మేము విచారించుకొనగా సుమారు ఒక నెల కిందట హరి వినాయక్ నగరు, తర్వాత ఈ కాటం వీరేంద్ర అమృత నగర్కి చెందిన ఇద్దరు వ్యక్తులు ఒక నెల కిందట అక్కడ ఇల్లు బాడుగకు తీసుకొని అక్కడ వివిధ రాష్ట్రాల నుంచి తీసుకొచ్చిన మద్యమును అక్రమంగా నిల్వ ఉంచినట్టు మాకు తెలిసినది. ఫర్దర్గా కేసు ఇంకా విచారణలో ఉంది. ఫర్దర్ విషయాలు మళ్ళీ తెలుపుతాం.